Google, space city, drone city, Kopparthi industrial node, Orvakal industrial node, bulk drug park. This is the power of double engine bullet train sarkar. ప్రజా ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలైంది. ఈ పదహారు నెలల్లో మనం మన నమో రాష్ట్రానికి నాలుగు సార్లు వచ్చారు. ఆంధ్ర రాష్ట్రం అన్నా ఆంధ్ర ప్రజలన్నా మన నమో గారికి అపారమైన ప్రేమ. మనం కోరిన అన్ని కోరికలు ఆయన తీరుస్తున్నారు. ప్రభుత్వ కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. మనం చూసాం, గుజరాత్లో ప్రభుత్వం కొనసాగుతుంది కనుకనే ఏకంగా అద్భుతంగా వాళ్ళు అభివృద్ధి చేశారు. దేశంలో మూడు సార్లు మన నమో ప్రధాని అయ్యారు కాబట్టి టెన్త్ ప్లేస్ నుంచి ఫోర్త్ ప్లేస్ లార్జెస్ట్ ఎకానమీగా మన దేశం తీర్చిదిద్దాం. ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. సంక్షేమం, అభివృద్ధి ప్రజా ప్రభుత్వానికి జోడెద్దుల బండి. ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగితేనే ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో నంబర్ వన్ కావటం గ్యారంటీ అని.